హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్ ఏం చెప్పబోతున్నానో తెలుసా మీకు? పచ్చడి రెసిపీ అండి. ఎన్ని కూరలున్నా వేడివేడి అన్నంలో ఇలా ఒక ముద్దకు పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆహా అనాల్సిందే. పచ్చడితోనే అన్నమంతా తినేసే మంచి పచ్చడి రెసిపీ చూపిస్తాను. ఈ పచ్చడి ఏమనుకుంటున్నారా? బెండకాయ టమాటాతో చేశాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి ముందుగా బెండకాయలను ఈ సైజులో కట్ చేసుకోవాలి. అంగుళం సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్నగా కట్ చేయాల్సిన పని అయితే లేదండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అట్లానే ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. మీరు బెండకాయల క్వాంటిటీ నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నాను, దానికి సరిపడా చెప్తున్నానండి. మీరు ఎక్కువ తీసుకుంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. అట్లానే హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు పప్పులన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఒక రౌండ్ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పది వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. కారం అనేది ఎండుమిర్చి కారాన్ని బట్టి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ బెండకాయలు ఒక రెండు టమాటాస్ మీద చేశానండి. ఒక దీంట్లో వేగిన తర్వాత పచ్చి ఎండుమిర్చి వేసుకున్నాక ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, మిక్సీ జార్లో తీసుకుందాం, చల్లారుతుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను నేను. మొత్తం అంతా కూడా ఫ్రై అయిన తర్వాత చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి డ్రై అయ్యి మాడిపోతుంది. చిన్న ఫ్లేమ్లోనే బాగా లోతు వరకు చక్కగా ఫ్రై అవుతాయి. మంచి స్మెల్ వస్తుంది అనగా ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకుందాం. మిక్సీ జార్లో తీసుకుంటే చల్లారుతాయి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా మనం ప్లేట్లో కానీ మిక్సీ జార్లో కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకో రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఒకసారి జస్ట్ అలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మనం గరిటతో కాకుండా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ అంతా మెల్ట్ ఊరికే మగ్గిపోతుంది కదా, కొంచెం బెండకాయ వేసిన ఒక ఇప్పుడు బెండకాయ అంతా కూడా వేసాక కాస్తంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడే బెండకాయ అంతా కూడా ఫ్రై అవుతుంది చక్కగా. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు మూడు టమాటాస్ తీసుకున్నాను. వీటిని డైరెక్ట్గా కట్ చేసేసుకొని ఈ బెండకాయ ముక్కలోనే వేసేస్తున్నాను. పెద్దగా కట్ చేసేసుకోవచ్చు, మరీ చిన్నగా ఏం లేదు. ఇలా కట్ చేసేసుకొని బెండకాయలో వేసేసుకోవాలి. బెండకాయతో పాటు టమాటా కూడా మగ్గిపోతుంది. ఇన్ కేస్ మగ్గ మగ్గడానికి టమాటా కంటే బెండకాయ త్వరగా మగ్గుతుంది కదండి, కాబట్టి బెండకాయ వేసిన వెంటనే టమాటాస్ని కూడా వేడి చేసేసుకోవచ్చు. టమాటాస్ని కూడా ఇట్లా వేసేసుకున్న తర్వాత చిన్న మంట మీదే కడాయి ఉంచుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం ఇట్లా కలుపుతున్నాం అనుకోండి, బెండకాయ అంతా కూడా ఫ్రై అవుతుంది. అట్లానే జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బెండకాయలు వేసాక కొంచెం వేసాను నేను. ఇప్పుడు పూర్తిగా టమాటాస్ ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా, రుచికి సరిపడినట్టు సాల్ట్ అనేది ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోనే జస్ట్ రెండు ఇంచుల వరకు చింతపండు వేసేసి మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. టమాటా అంతా కూడా స్మాష్ అవుతుంది కదా, మనం ఇట్లా ప్రెస్ చేస్తున్నాము అంటే మెత్తబడుతుందంటే సరిపోతుంది. ఇప్పుడు అది చల్లారేలోగా ఈ మిక్సీ జార్లో తీసుకున్న ఫ్రై చేసుకున్న వాటిలో కొంచెం సాల్ట్, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ముందుగా కచ్చపచ్చమని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన బెండకాయ టమాటా మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, మిక్సీ అయినా వేసుకోవచ్చు. పచ్చడి మాత్రం కేక్ అండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బరకగా ఆడుకున్న పచ్చడి మిశ్రమంలో ఈ టమాటా బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా మనం తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు దినుసులు, ఆవాలు ఇవన్నీ కూడా వేసేసుకొని తాలింపు వేసుకోవాలి. ముఖ్యంగా కరివేపాకు, ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంగువ లేకపోతే మనకు ఫ్లేవర్ అనేది తెలీదు. ఇంగువ మాత్రం తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడంతా కూడా ఫ్రై చేసుకొని తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని తెచ్చేసి తాలింపులో వేసేసుకుందాం. యాక్చువల్గా తాలింపు మనం పచ్చడిలో వేయడం కాదండి, తాలింపులోనే పచ్చడి వేసామనుకోండి టూ త్రీ డేస్ అయినా సరే పచ్చడి పాడవకుండా ఉంటుంది. అందుకని నేను డైరెక్ట్గా పచ్చడిని తాలింపులోనే వేసేసి ఒక సెకండ్ అట్లా పూర్తిగా కలుపుకోవాలి. పచ్చడిలో పచ్చివాసన ఏదైనా ఉంటే అదంతా కూడా పోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా టూ త్రీ డేస్ ఉంటుంది. బెండకాయ అయినా పాడవదండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీ, దోశ అన్నిట్లోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ రైస్ అయితే మాత్రం ఇంక చెప్పనవసరం లేదండి, రైస్ మొత్తం దీంతోనే తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వేడివేడిగా పచ్చడి కమ్మగా తినేస్తారు. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you.